Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. I G B C వారు Hitex లో ఏర్పాటు చేసినటువంటి ఒక ఎగ్జిబిషన్ లో మన హా- తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన స్టాల్లో మన ఎలిస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ తరఫున కొన్ని ప్లాంట్స్ ఇక్కడ మనం డిస్ప్లేలో పెట్టడం జరిగిందండి. ఈ ఎగ్జిబిషన్ కి సంబంధించిన అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాతో కూ- నాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
అంబేద్కర్ విగ్రహం ఉంది, సెక్రటరేట్.
ఒక స్టాల్లో ఉన్నానండి, దాని గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే. సార్, మీ పేరు?
నా పేరు హరీష్ అండి, ఈపీటీఆర్ఐ మాది. నేను ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ని.
ఓకే. ఓ
ఇవన్నీ బయోడిగ్రేడబుల్ ఐటమ్స్ అనమాట.
ఆ,
సో ఈ ఐటమ్స్ ఏంటంటే మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ పైన బ్యాన్ అనేది విధించడం జరిగింది కాబట్టి ఆ బ్యాన్కు విధించిన తర్వాత దానికి సంబంధించి ఆల్టర్నేటివ్స్ ఏ ఉన్నాయి అన్నవి మేము డిస్ప్లే అనేది చూపించడం జరిగింది.
ఆ, ఆ, ఆ,
సో దానిలో భాగంగా ఇవి మనకు క్లా బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ అండి.
ఆ.
సో ఇందులో చూసినట్లయితే మనం దీని మీద "Make a conscious choice, say no to plastic bags."
Plastic bags.
Plastic bags కాకుండా ఈ బ్యాగ్స్లలో మీరు ఏదైనా సరే క్యారీ చేసుకోండి, బయటకు వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్స్ క్యారీ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఆ,
ఈ రకమైనటువంటి జూట్ బ్యాగ్స్ కానీ, ఈ క్లాత్ బ్యాగ్స్ కానీ, తర్వాత జూట్ ఫోల్డర్స్, ఇవి జూట్ ఫోల్డర్స్ అండి.
ఆ. ఓకే. ఫోల్డర్స్ కూడా ఇవన్నీ. Okay, jute folders.
so ఆఫీస్లలో రన్ చేయడానికి మనకు జూట్ ఫోల్డర్స్ కూడా ఉండడం జరిగింది. సో దాంతో పాటు ఇవి పెన్సిల్స్ అండి, paper pencils, paper pencils and paper pens.
Paper pencil. Pens.
So ఈ పెన్స్ యూజ్ చేసి మనం తర్వాత భూమిలో పడేస్తే దీనిలో నుంచి సీడ్స్ వస్తాయి. సో ఆ సీడ్స్ అనేటివి సీడ్స్ కూడా వస్తాయి.
Seeds కూడా ఉన్నాయా సార్ ఇందులో? ఓకే ఓకే Okay
సో దీనిలో నుంచి సీడ్స్ అనేటివి వస్తాయి అనమాట. so use and throw, ఇవి మనకు కంప్లీట్గా బయోడిగ్రేడబుల్, మళ్ళీ భూమిలో కలిసిపోతాయి.
ఓకే. ఇప్పుడు ఇవి మీరు సేల్కి ఉన్నాయండి ఇవి?
సో ఆ విధంగా సేల్ లేదండి. మీరు కావాలంటే మా వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గ్రీన్ హబ్ అని చెప్పేసి ఉంటుంది. ఆ గ్రీన్ హబ్లో మీరు హ్యూజ్ క్వాంటిటీలో purchase, green hub E P T R I, yes.
గ్రీన్ హబ్. Me
So
E P T R I.
Number కూడా చెప్పండి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేస్తారు.
మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆ, మీరు అంటే ఆఫీస్ నెంబర్ ఉంటుంది, మీరు ఆఫీస్ నెంబర్ తీసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
ఈపీటీఆర్ అని చెప్పేసి మీరు వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో మీకు దొరికిపోతుంది. సో ఇవి పేపర్ ఫోల్డర్స్, తర్వాత పేపర్ స్ట్రాస్.
స్ట్రాస్.
ఇవి వచ్చేసి ఏంటంటే కార్డ్ బోర్డ్స్ అండి. ఈ కార్డ్ బోర్డ్స్ ఏంటంటే మనం నార్మల్గా యూజ్ చేసిన తర్వాత యూజ్ చేసుకుని ఇది భూమిలో పడేస్తే ఇది బయోడిగ్రేడబుల్ అయిపోతుంది. దాంతో పాటు ఇందులో ఉన్నటువంటి సీడ్స్ అనేవి మనం మొక్కలాగా బయటకు వస్తాయి. సో ఇలా అన్నమాట.
వావ్. ఇలా ఇలా పె- ఇలా సీడ్స్ పెట్టేశారు ఇందులో కదా?
Yes, already is there, madam.
ఆల్రెడీ సీడ్స్ ఉన్నాయి.
Seeds are there.
Yes, already, yes.
Okay.
So these are the different kind of plates అండి. ఇవి ఇవి వచ్చేసి మనకు మన షుగర్ కేన్ ఉంటుంది కదా, షుగర్ కేన్ వేస్ట్ నుంచి తీయబడినటువంటి ప్లేట్స్.
షుగర్ కేన్ వేస్ట్తో ఈ ప్లేట్స్ తయారు చేశారు.
ఈ ప్లేట్స్ అనేవి తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఇది అరటి ఆకు ఉంటుంది కదా, అరటి అరటాకుతో చేసినటువంటి ప్లేట్స్, దాని యొక్క ముండ ఉంటుంది కదా, దాని నుంచి చేసినటువంటి ఆ, ఇవి.
అరిటాకు. ఆ. ఆ, ఆ. ఓకే.
తర్వాత ఇవి వుడెన్ మన స్ట్రాస్ కానీ, వుడెన్ ఇవి కానీ, ఈ తర్వాత ఇవన్నీ వుడెన్ బ్రష్, వుడెన్, ఇదేమో బయోడిగ్రేడబుల్ స్క్రబ్ అండి ఇది.
ఆ, ఆ. వుడెన్ బ్రష్ ఎంత బాగుందో. స్క్రబ్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఏంటంటే మనం గ్రౌండ్ నట్ హస్క్ అండి.
ఆ.
గ్రౌండ్ నట్ హస్క్తో ఇవి తయారు చేయడం జరిగింది. సో ఇందులో ప్లాంట్ పెట్టేసి ఇప్పుడు ఏంటంటే మనం నర్సరీలలో అక్కడిక్కడ ప్లాంట్స్ అనేటివి ప్లాస్టిక్ దాంతో పెడుతున్నాం.
వావ్. ఆ. అవును.
సో దానివల్ల ఏంటంటే మనకు ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకూడదు అన్నది గవర్నమెంట్ యొక్క డెసిషన్, single use plastic especially.
ఆ. ఆ. Okay.
So అది కాకుండా ఈ ఇందులో మనం ప్లాంట్ పెట్టి భూమిలో పెట్టేస్తే ఇది భూమిలో కలిసిపోతుంది.
ఆ, ఆ.
దీంతో పాటు అది భూమిలో ఉన్నటువంటి ప్లాంట్కి ఒక ఎరువుగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు సపోజ్ ఇవి నర్సరీ వాళ్ళకి మనం ఇచ్చాము అనుకుందాము. ఇప్పుడు ఇందులో ప్లాంట్ పెట్టిన దాని తర్వాత దీని డ్యూర్ డ్యూరబిలిటీ ఎంతవరకు ఉంటుంది?
ఇది భూమిలో కలిసిపోతుందండి.
ఆ, నే- అలా కాదు, నేను ఇప్పుడు భూమి మీద పట్టి పెట్టి ఇప్పుడు ఒక కస్టమర్కి అమ్మేదాకా ఉంచాలి కదా,
ఆ, అంటే వా- వా- ఓకే, దీ- దీ- దీని యొక్క దూరం ఆ, అంటే కొంతకాలం ఉంటుంది, ఎక్కువ కాలం ఇది ఉండదు.
అంటే అప్రాక్సిమేట్ ఒక వన్ మంత్ ఉండొచ్చా?
ఎందుకంటే ఇది ఆ, మనం అంటే వాటర్ వేస్తూ ఉంటాం కదండి, వాటర్ వేస్తూ ఉంటాం కాబట్టి ఒక fifteen days you can expect.
అవును, అదే Fifteen days
ఏంటంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ అనేవి వాడకూడదు.
వాడొద్దు.
దానిలో భాగంగా ఇందులో మనం ప్లాంట్స్ అనేవి పెట్టి అమ్మాలి.
ఆ,
వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి భూమిలో పెట్టుకోవచ్చు.
ఆ,
అది భూమిలో పెట్టిన తర్వాత అది భూమిలో కలిసిపోతుంది.
భూమిలో కలిసిపోతుంది,
దాంతో పాటు ఇది ఒక దానికి ఎనర్జీగా ఉంటుంది, ఎరువులా కూడా పనిచేస్తుంది అని.
ఏ- ఎరు ఎరువులా కూడా ఉపయోగపడుతుంది. Very nice concept, very nice concept.
దీంట్లో నుంచి అవి పోతాయా రూట్స్?
రూట్స్ ఇదే కలిసిపోతుంది, దీనికి అవసరం లేదు ఇది.
దీనికి ఇక హోల్స్ అవసరం లేదు అనుకుంటాను కదా.
ఎందుకంటే వన్స్ మీరు భూమిలో పెట్టగానే ఇది కరిగిపోతుంది.
ఆ, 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 ఓకే
ఎందుకంటే తేమ అనేది తగిలిన తర్వాత ఇది కరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది గ్రౌండ్ నట్స్తో చేసింది కాబట్టి దీనిలో ఉన్న ప్రోటీన్స్ మొత్తం మనకు ప్లాంట్కి ఇవ్వడం జరుగుతుంది.
um. Okay, thank you, thank you so much sir, thanks a lot. ఇగోండి వీళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి డిస్ప్లేలో చూడండి. ఇవి కాటన్ బ్యాగ్స్, ఈ జూట్ ఫోల్డర్స్, ఇది చూసారా పేపర్తో తయారు చేసిన పెన్ అండ్ పెన్సిల్స్, ఇంకా ఫోల్డర్స్ అన్నీ, ప్లేట్స్. చాలా అంటే చాలా బాగుంది ఈ స్టాల్, నాకు చాలా బాగా నచ్చింది రియల్లీ. ఇలాంటివి మనం ప్రమోట్ చేయాలి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. కాన్సెప్ట్ వీళ్ళది చాలా బాగుంది. సెయింట్ గోబెన్ ఇంటీరియర్స్ వారితో మనం ఉన్నామండి. మీ పేరు?
Sneha.
ఆ, ఇక్కడ ఏమేమి మీరు స- అంటే ఇంటీరియర్స్ అంటే ఏమేమి ఉంటుంది మీ దాంట్లోకి సంబంధించి?
Uh, We have both interior and exterior portfolio అండి.
ఆ.
Interiors is famously our uh, lacquered glass mirrors. Exterior, we have our solar control range.
ఆహా, అచ్చా, Okay okay. ఇక్కడ ఏమైనా చూపిస్తారా మీది?
Sure. So this is a small display that we have of kitchen shutters. So ఇక్కడ చూస్తే ఇదంతా లాకర్డ్ గ్లాస్ అనమాట.
కిచ్ ఓకే, గ్లాస్.
ఇది కూడా లాకర్డ్ గ్లాస్. సో మనకి యూజువల్గా టైల్స్ అలా ఉంటాయి కదా, కానీ ఆ టైల్స్లో ఆ గ్యాప్స్ వల్ల మనకి డస్ట్ ఎక్కువ స్టోర్ అవ్వడము, ఈ హీట్ వల్ల ఆ టైల్స్ బ్రేక్ అవ్వడం, ఇలా చాలా ఛాలెంజెస్ ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
బట్ ఈ గ్లాస్లో ఏంటంటే మనకి టెంపర్డ్ గ్లాస్ వర్జన్ అవైలబుల్ ఉండడం వల్ల ఆ హీట్ రెసిస్టెంట్ అవుతుంది అది. అండ్ అది ఒకటే కాకుండా ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు వంట చేసేటప్పుడు డస్ట్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ ఉంటుంది, గ్రీజ్ ఉంటుంది.
ఓకే, అవును,
బట్ ఇప్పుడు టైల్స్ మనం ఇంకేదన్నా వాల్ పేపర్ వాడితే దాని మీద స్టెయిన్స్ అలానే ఉండిపోతాయి. But glass can be easily cleanable. ఈ stains, it's very easy, and ఈ స్టెయిన్స్ అలా నిలబడవు దాని మీద.
క్లీన్ చేయడం easy. Okay okay, heat resistant కూడా ఇది కదా main.
So we suggest glass in backsplash. Yes, much much better than. So we have tempered version. Glass two types ఉంటాయి అనమాట, మనం ప్రాసెస్ చేసే దాన్ని బట్టి, annealed and tempered.
Okay
So tempered మనం బ్యాక్ స్ప్లాష్లో సజెస్ట్ చేస్తాం. So this is our broad kitchen unit. Shutters వాడాము మనం, బ్యాక్ స్ప్లాష్లో కూడా వాడాము.
okay, very nice. Thank you, thank you so much. ఇంకా ఏమైనా చెప్తారా?
షూర్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ చూసాం అనుకోండి, ఇప్పుడు ఇంటీరియర్ గ్లాస్ నేను ఆ, ఇందాక చెప్పినట్టు మిర్రర్ కూడా మన ఒక రేంజ్లో ఉందన్నమాట.
ఆ,
సో ఈ ప్రోడక్ట్ ఏంటంటే మిరా సేఫ్ అంటాం. నార్మల్ మిర్రర్ లాగా కాకుండా ఈ మిరా సేఫ్ ఏంటంటే ఇప్పుడు మనకి చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏదైనా విసిరేయచ్చు.
అచ్చా, ఉమ్,
మిర్రర్ బ్రేక్ అయినప్పుడు ఆ మిర్రర్ పీసెస్ కింద పడకుండా ఉంటాయి.
అవును, అచ్చా,
దాన్ని షాటర్ ప్రూఫ్ మిర్రర్ అంటాం అనమాట. So the the name of this product is Mira Safe.
Wow, Very nice. Thank you, thank you so much.
S F T వచ్చేసి three four starting madam, around thirteen four nine nine పడుతుంది.
ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో చిన్నపిల్లల కోసం పెయింటింగ్ కాంపిటీషన్ కూడా పెడుతున్నారు. దాని గురించి సార్ మీ పేరేంటి?
ప్రసాద్.
చెప్పండి సార్.
మేము ఐజీబీసీ, మేము హిందూ నుంచి అండి, ఐజీబీసీ తోటి టైఅప్ అయ్యాము.
అచ్చా,
టైఅప్ అయ్యి చిన్నపిల్లలకి ఇప్పుడు మేము పెయింటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తాం.
ఓకే.
సో వాళ్ళ కాన్సెప్ట్ ఏం చేసాము అంటే green dream your future in green home, dream your future in green home, దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమని ఐజీబీసీ తోటి టైఅప్ అయ్యి ఇక్కడ మూడు కేటగిరీస్లోటి ఇవాళ రేపు ఎల్లుండి three days, seventeen eighteen nineteen three days ఇక్కడ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాము.
oh ఓకే. కాంపిటీషన్ పెడుతున్నారండి.
దాంట్లో ప్రైజెస్ కూడా ఉన్నాయి.
ఓకే. ఏమైనా ఏజ్ గ్రూప్ ఏమైనా ఉందండి?
ఏజ్ గ్రూప్ అని లేదండి, ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చేయొచ్చు.
Tenth class.
First to fourth sub juniors, fourth to sixth juniors, తర్వాత అబోవ్ the seniors పెడుతున్నాము.
Okay okay.
Three days.
Thank you sir, thank you so much.
Welcome.
Thank you. Painting కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి కిడ్స్ వచ్చారు. Hi, what is your name?
Charvi.
Okay, your name?
Umaira.
Mera. Oh, nice name.
There are more kids.
Oh, thank you. Your name?
Angad.
Your name?
Ashwin.
Okay, thank you, all the best.
స్ట్రీట్ అనే స్టాల్లో ఉన్నానండి. ఈ స్టాల్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీకు డైనింగ్ టేబుల్ చూపిస్తాను చూడండి. వీళ్ళు ఎంత బాగా డిజైన్ చేశారంటే ఈ ఫోర్ కార్నర్స్లో ఈ ఫోర్ చైర్స్ వెళ్ళిపోతాయన్నమాట. అసలు నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ చైర్ చూడండి, ఇలా తీస్తామా చక్కగా, ఇది ఇలా ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇది నాకు బాగా నచ్చింది. వెరీ బ్యూటిఫుల్ డిజైన్ ఇది, నైస్ ఐడియా. అలాగే వీళ్ళ దగ్గర మొత్తం అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది బాల్కనీలో చూడండి, ఒక టూ చైర్స్ రౌండ్ టీపాయ్. అదేవిధంగా ఇక్కడ సోఫా సెట్ అండ్ ఈ కార్నర్ పీస్ అసలు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళవి. సార్ మీవి ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్?
సార్ మేడం మావి ఎయిట్ బ్రాంచెస్ ఉన్నాయి. మియాపూర్, బంజారా హిల్స్, నాగోల్, కోకాపేట్, హైటెక్ సిటీ, అత్తాపూర్, బేగంపేట్, కొంపల్లి. ఇప్పుడు మేము కొత్తగా రెండు బ్రాంచెస్ స్టార్ట్ చేస్తున్నాం, బోడుప్పల్ ఇంకా AS Rao Nagar. With within one month మీకు స్టార్ట్ అయిపోతుంది అక్కడ కూడా.
Very nice, చాలా బాగుంది.
మా దగ్గర ఏంటంటే స్పెషాలిటీ, మేము శీషమూడ్లో పనిచేస్తాం. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్. మాకు one fifty outlets pan ఇండియాలో ఉన్నాయి.
okay
అండ్ మీరు మా స్టోర్కి వెళ్తే మీకు కొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ దొరుకుతుంది.
ఓకే. మీరు ఇప్పుడు ఏమైనా ఇన్స్టాల్మెంట్ బేసిస్ అట్లా ఏమైనా ఉన్నాయా?
యా, మా దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఈఎంఐ ఓకే,
బజాజ్ ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఫాబ్ సోఫాస్లో కలర్ కూడా చేంజెస్ అవైలబుల్ ఉన్నాయి. వుడ్లో కూడా చేంజెస్ అవైలబుల్ ఉన్నాయి. వారంటీ కస్టమైజ్ కూడా చేసిస్తాం.
కస్టమైజ్డ్ కూడా చేస్తారా? ఓకే, thank you అండి, thank you so much.
Thank you so much madam.
Thank you.
Thank you. Respected uh, Uttam Kumar Reddy garu, Minister of Irrigation, Food and Civil Supplies, Government of Telangana, respected the Sridhar.
ఇప్పుడు మిల్లెట్ బ్యాంక్ అనే స్టాల్లో ఉన్నానండి. మిల్లెట్స్ మిల్లెట్స్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి.
All wrong.
All types of millets ఉన్నాయి. మిల్లెట్స్తో చేసిన ఫుడ్ కూడా ఉంది. ఈ స్టాల్ అయితే నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
Barnyard is there.
twenty twenty-four. Friends from the media, it is uh, indeed a, a pleasure and a privilege to spend this few minutes with you and to be a part of the inaugural of the this Green Property Show. Actually, uh, when Shekhar called me, this is a Friday morning, working day. I said, how many visitors would be there? Hardly anybody. But I'm uh, happy to see that your uh, property show has got off to a healthy start with a decent audience. Uh, Sridhar, my friend and colleague, uh, who's really the uh, charismatic face of this government to invite investments, I T and industries, has uh, spoken very extensively on the subject. I just add a few issues to that. మీ మీ ఫోటో తీసుకున్నాం కదా, మీరంతా మన వాళ్ళే.
సార్ చూడండి.
వాళ్ళ కోసమే
మన గవర్నమెంట్ సార్ అంతా ఆర్గానిక్ గా పంచుతున్నారు.
లక్ష్మి.
ట్వంటీ ఫోర్ గారు ట్వంటీ ఫోర్ అమ్మ, మీకు ఈ సాయిల్ సరిపోద్ది, చిన్న కాయలే వస్తుంది.
అంటే అంటే సెల్లింగ్ సెల్లింగ్ పర్పస్ ఇలా పెంచుతున్నాము సార్. అదర్వైజ్ పెద్ద గ్రో పెద్దది పెడుతున్నాము.
పెద్ద గ్రో బ్యాగ్ ఉంటే ప్లస్ నేను మైక్రోవేవ్ కల్చర్ ఇస్తాను.
ఇది
అట్లా అన్నప్పుడు మీకు నార్మల్ కండిషన్ పెరిగిపోతాయి.
వంకాయల్లో ఫేమస్ వెరైటీస్ ఆఫ్ ట్వెల్వ్ వెరైటీస్ ఉన్నాయి
ఆహా,
సార్ కూడా ఒకటి మైక్రోబియల్ కల్చర్ చూపిస్తారు. సో లిటిల్ సాయిల్లో మనకి మ్యాక్సిమం ఈల్డ్ వస్తుంది.
ఆరు నెలలకు ఒకసారి వస్తే చాలు.
సపోటా కూడా చూడండి సార్, చిన్న గ్రో బ్యాగ్లోనే గ్రో బ్యాగ్ కాయలు.
ఇంకా కాయలు పాపం ట్రాన్స్పోర్టేషన్ రాలిపోయినాయి సార్.
అయ్యా, వచ్చాయి. మీ దాంట్లో ఎవరు ఇది పెట్టారు, మియాజాకి మ్యాంగో.
మియాజాకి ఇగోండి సార్, ఇదే మియాజాకి.
అమ్మ, మీ పేరేంటమ్మా? రమ్మ. ఆ,
మీ పేరు మియాజాకి పెట్టాం.
ఎక్కడ తెచ్చారు అది?
అది నేను ఆద్య ఎగ్జాటిక్ ఫామ్ ఉంది, అందులో తీసుకొచ్చాను. మా అబ్బాయి అక్కడ థైలాండ్ నుండి తెప్పిస్తాను.
ఆ.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ఎదురు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.